Telangana, Andhra Pradesh రాష్ట్రాల్లో రాజకీయ వేడి తగ్గకముందే సోషల్ మీడియాలో మరో హాట్ టాపిక్గా మారినది Janasena పార్టీ అధినేత డిప్యూటీ సీఎం pawankalyan వ్యవహారం. ఎన్నికల ముందు ఇచ్చిన మాటలు, ఇప్పుడు తీసుకుంటున్న వైఖరిపై నెటిజన్లు నాడు-నేడు వీడియోలతో ట్రోల్స్ చేస్తున్నారు. pawankalyan ఎన్నికల ముందు చేసిన ప్రసంగాల్లో నాకు కులం లేదు, మతం లేదు, నేనొక భారతీయుడిని, సమాజమే నాకు మతం అంటూ ఘాటుగా మాట్లాడిన పాత వీడియోలు ఇప్పుడు తిరుగుతున్నాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సనాతన ధర్మం, హిందూ పరిరక్షణ అంశాలపై ఆయన గట్టిగా మాట్లాడడం నెటిజన్లకు కొత్త ప్రశ్నలు వేస్తోంది. గుడులు గోపురాలు తిరుగుతూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్న పవన్పై ఈయన కూడా మత రాజకీయాలు చేస్తారా అంటూ చర్చ మొదలైంది. ఎలక్షన్ ముందు ఆస్కార్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు, ఇప్పుడు షూటింగ్ యాప్లో రెయిన్బోలా డాన్సులు వేస్తున్నారు అంటూ సెటర్లు పెడుతున్నారు. కొన్ని పేజీలైతే pawankalyan రాము పర్ఫార్మెన్స్ నచ్చితే 1 నొక్కండి, అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ పర్ఫార్మెన్స్ నచ్చితే 2 నొక్కండి అంటూ పోల్ పెట్టి నెటిజన్లను ఆకట్టుకుంటున్నాయి. పవన్ రాజకీయ ప్రయాణం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఆయన మాటలు, చర్యల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని చూపించే వీడియోలు వైరల్ అవుతున్నాయి. కొందరు అభిమానులు మాత్రం ఇవన్నీ రాజకీయ ప్రత్యర్థుల ప్రోపగాండాగా తిప్పికొడుతున్నారు. ఇదే సమయంలో pawankalyan ప్రభుత్వం ఇచ్చిన కొన్ని కీలక నిర్ణయాలు, ఆయన చేసిన ధర్మ ప్రచారం వల్ల హిందూ మతానికి మద్దతు పెరుగుతుందని, ఇది తప్పు కాదని కూడా కొందరు వాదిస్తున్నారు. అయినా సోషల్ మీడియాలో ట్రోల్స్ మాత్రం తగ్గడం లేదు. ఇక pawankalyan స్పందించే వరకు ఈ ట్రోల్స్ కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా నాడు-నేడు వీడియోలు రాజకీయ వర్గాల్లోనూ సంచలనంగా మారాయి.
నాకు కులం, మతం, ప్రాంతం అంటగడితే అరికాల నుంచి తలెత్తి దాకా నా కోపం వస్తుంది.
I'm an unapologetic Sanatani Hindu.
వాస్తవానికి నా జీవితంలో కులం లేదు, మతం లేదు.
I'm an unapologetic Sanatani Hindu.
ఎందుకంటే ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడతారు. వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే. అది కూడా చెప్తున్నారు.
ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు? కనీసం మీకు కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం?
అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. రాదు వాళ్ళకి.
గుడికెళ్ళే ప్రతి హిందూ బాధ్యత కాదా ఇది? నా ఒక్కరి బాధ్యతేనా? మా బాధ్యతేనా? మీది కాదా?